తిరుపతి జిల్లాలో రవాణా మరియు పోలీస్ శాఖ తనిఖీలు చేసి 13 ప్రైవేట్ బస్సుల స్వాధీనం చేసుకుంది. 27 ప్రైవేట్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ఉదయం వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి వచ్చిన బస్సులను తిరుపతి నగరంలో విస్తృతంగా రవాణా శాఖ వారు మరియు పోలీస్ శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు మరియు తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు ఈ వాహన తనిఖీలు చేపట్టడం జరిగిందని అధికారులు చెప్పారు. బస్సులో అనుకోకుండా సంభవించే అగ్ని ప్రమాదాల నుంచి తక్షణమే జాగృతం కాగల అంశాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని, వాహనానికి సంబంధించిన ప్రధాన ధృవపత్రాలపై మాత్రమే కాకుండా వాహనంలో ప్రయాణికుల భద్రతకు మరియు వారి సురక్షిత ప్రాణానికి సంబంధించిన సాంకేతిక అంశాలపై దృష్టి సారించాలని రెండు శాఖల అధికారులు చెప్పారు. రాత్రి జరిగిన తనిఖీల్లో 27 వాహనాలపై కేసు నమోదు చేయడం జరిగిందని, ఈ రోజు ఉదయం జరిపిన తనిఖీల్లో హైదరాబాద్, బెంగళూరు, సేలం, మదురై, పాండిచేరి, జబల్పూర్ నుంచి తిరుపతికి చేరుకున్న 13 వాహనాలపై కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. 13 వాహనాలపై కేసులు నమోదు చేసుకుని వాహనాలను స్వాధీనపరుచుకుని మంగళం ఆర్టీసీ డిపోకి తరలించారు. ఈ తనిఖీల్లో పోలీస్ అధికారులు అగ్నిమాపక నియంత్రణ పరికరం మరియు అత్యవసర ద్వారం ప్రతి వాహనంలో మోటార్ వాహన నియమ నిబంధనలను అనుసరించి ఉన్న విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ తనిఖీల్లో అదనపు ఎస్పీ శ్రీ రవి మనోహరాచారి, నగర డీఎస్పీ భక్తవత్సలం, ట్రాఫిక్ డీఎస్పీ భక్తవత్సలం మరియు సిఐలు, మోటార్ వాహన తనిఖీ అధికారులు శ్రీనివాసరావు, మోహన్ కుమార్, ఆంజనేయ ప్రసాద్ మరియు ఆంజనేయ వర్మ పాల్గొన్నారు.
జిల్లాలో జరిగిన ప్రమాదం, బస్సు ప్రమాదం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం ఇది. అటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రమాదాల నివారణలో భాగంగా అనేక తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రమాదం జరిగినప్పుడు వాహనంలో సేఫ్టీ ఎలా ఉండాలి, తర్వాత వచ్చేసి సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలనే అంశాల మీద మేము దృష్టి సారించి వాహనాల మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది తిరుపతి జిల్లాలో. ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేయడం జరిగింది. గత రాత్రి 20 బస్సుల మీద కేసులు నమోదు చేశాము. ఈరోజు ఉదయం కూడా 15 బస్సుల మీద కేసు నమోదు చేశాము. 14 వాహనాలు ఈ యొక్క వాహనాలు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్ చెకింగ్లో మేము వాహనాలకి RC permit, insurance, all India tourist permit ఇవన్నీ ఆథరైజేషన్ అవి చూడటమే కాకుండా ఈరోజు సాంకేతిక సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ వాహనాల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దాని గురించి మా యొక్క మోటార్ వాహనాల తనిఖీ అధికారి తిరుపతి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
నిన్న సాయంకాలం నుంచి విస్తృతంగా ఈ బస్సుల మీద తనిఖీలు చేపట్టడం జరిగింది. ఇక్కడ తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం అయినందువల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మనకి తెలంగాణ, సో అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, శ్రీకాకుళం లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రయాణికులు వస్తుంటారు. ఈ ప్రయాణికులు చేరవేయడానికి ఆర్టీసీ కాక చాలా రకాలైన ప్రైవేట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రైవేట్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల భద్రత దృష్ట్యా ముఖ్యంగా వాటికి అన్ని బస్సులకి అత్యవసర ద్వారాలు ఉన్నాయా? కొన్ని బస్సులకి ద్వారాలు ఉన్నాయి, కానీ ఆ ద్వారాలకి అడ్డంగా కూడా ఈ వాళ్ళు బస్సు యజమానులు సీట్లు కానీ బర్తులు కానీ ఉంచి మనకి అత్యవసర సమయంలో ప్రయాణికులు బయటకు రాకుండా అది అడ్డంకుగా ఉన్నట్టున్నాయి. కొన్నిటికి ఫైర్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కొన్నిటికి లేదు, కొన్నిటికి ఉన్నా కూడా అవి దాంట్లో అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి. అట్లాగే కొన్నిటికి మనకి ఇప్పుడు అక్టోబర్ 1, 2023 నుంచి కూడా రిజిస్టర్ అయిన అన్ని వాహనాలకి fire detection and suppression system అనేది ఉండాలి. మనకి కొన్ని వాహనాల్లో అది లేకుండానే అవి రిజిస్టర్ అయ్యి అట్లాగే తిరుగుతున్నాయి. అటువంటి వాహనాలన్నింటినీ కూడా ఈ తనిఖీల్లో మనం గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇది.
రైట్ అమ్మా, thank you అమ్మా, thank you. ఏదన్నా ఉంటే వాళ్ళు మనం చూద్దాం.